Hello hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో suryagrahanam అంటే ఇది 2024వ సంవత్సరం వచ్చేసింది కదా. సో ఇప్పుడు ఈ ఇయర్లో ఏ విధంగా suryagrahanam చంద్రగ్రహణాలు ఉన్నాయి, ఎప్పుడు ఉన్నాయని తెలుసుకుందాము. అండ్ ఇయర్కి 2 సూర్యగ్రహణాలు అలాగే 2 చంద్రగ్రహణాలు ఉంటాయండి. అండ్ మెయిన్గా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఏంటంటే ఇవి ఏ ఏ టైంలో ఉంటుంది ఏంటి అనేది తెలుసుకోవాలి అని అంటూ ఉంటారు. ఎందుకంటే సూర్యగ్రహణము ఆ టైంలో బయటికి రావడం అంత మంచిది కాదు, కడుపులో పెరుగుతున్న బిడ్డకి అవయవాల లోపం ఉంది అని ఉంటుంది అని కొంతమంది నమ్ముతూ ఉంటారన్నమాట. అది ఫ్యాక్ట్ అని కూడా చెప్తారు. సో అందుకనేసి ప్రతి ఒక్కళ్ళు ప్రెగ్నెన్సీతో ఎవరైతే ఉన్నారో ఆ ఇయర్లో చంద్రగ్రహణం ఎప్పుడు సూర్యగ్రహణం ఎప్పుడు అనేది జస్ట్ తెలుసుకొని ఉండడం మంచిది. ఏం లేదు, జస్ట్ ఆ టైమింగ్స్ అనేవి తెలుసుకొని అది మన వైపు ఉన్నట్లయితే ఆ టైంలో బయటికి రాకుండా కొన్ని నియమాలు అయితే పాటించవలసి ఉంటుంది. అది మీకు మీ కడుపులో ఉన్న బిడ్డకు మంచిది, అందుకనే తెలుసుకోవాలి అంటారు. మరి ఈ ఇయర్ వచ్చేసింది కదా, సో ఈ 2024లో ఎలాగ ఉంది suryagrahanam అనేది, ఏ టైమింగ్స్ ఏంటి అనేది తెలుసుకుందాము. సో ముఖ్యంగా ఈ ఇయర్లో వచ్చేసి ఇది జనవరి కదా, అండ్ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలలో అయితే ఒక suryagrahanam అనేది ఉందండి. ఏప్రిల్ 8వ తారీఖున అయితే suryagrahanam ఉంది. కాకపోతే ఇందులో ఒక బెస్ట్ విషయం ఏంటంటే ఇది మన సైడ్ అయితే లేదు అండ్ మన దేశంలో అయితే లేదు. మనం ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేనే లేదన్నమాట. సో suryagrahanam కూడా అండ్ ఈసారి నైట్ టైం వచ్చేసింది కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. అండ్ మన సైడ్ అసలే లేదు కాబట్టి జస్ట్ తెలుసుకొని ఉన్నా మీరు ఆ టైంలో ఎలాంటి నియమాలు కానీ ఏమీ కానీ పాటించవలసిన అవసరం అయితే లేదు. ఇది ఏప్రిల్ 8వ తారీఖున సంపూర్ణ suryagrahanam అయితే ఉంది. కాకపోతే అది నైటే వచ్చేస్తుంది కాబట్టి ఇబ్బంది లేదు. మన సైడ్ ఏమాత్రం కిరణాలు కానీ ఏం పడే అవకాశం లేదు కాబట్టి మీరు హ్యాపీగా మీ మీ పనులు అనేవి చేసుకోవచ్చు. అండ్ రెండవ suryagrahanam వచ్చేసి అక్టోబర్ 2వ తారీఖున అయితే ఉందండి. సో ఆ రోజు బుధవారం అయితే వచ్చింది. సో అప్పుడు వచ్చేసి పాక్షికంగా, అంటే అంతకుముందుది సంపూర్ణంగా వచ్చిందని చెప్పాను కదా, లాస్ట్ వచ్చేది మాత్రం అక్టోబర్ 2వ తారీఖున ఉంది. ఇది పాక్షికంగా ఉంది. ఇది కూడా నైటే స్టార్ట్ అయ్యి మళ్ళీ మార్నింగ్ మీరు లేచేసరికల్లా అయిపోతుంది కాబట్టి ఇది కూడా ఏమీ పాటించాల్సిన అవసరం అయితే లేదు. మీరు చేయవలసిన పనులు, బయటకు వెళ్ళే పనులు ఏవైనా చేసుకోవచ్చు. జస్ట్ పాక్షికంగా ఉంది, అయినా అది నైట్ 9 గంటల నుంచి 3, 3:30 ఆ టైం వరకు ఉంది కాబట్టి అది మనం నైట్ పడుకునే సమయం అన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అంటే ఈ ఇయర్ suryagrahanam అనేది మనకి అవసరము లేదు. జస్ట్ ఆ రోజు అనేది తెలుసుకోవటమే కానీ మన వైపు ఎలాంటి నియమాలు ఏమీ పాటించాల్సిన అవసరం లేదు. తలస్నానాలు కానీ లేకపోతే బయటికి రాకూడదు, ఒకే చోట కూర్చోవాలి, లెగవకూడదు, ఇవేమీ అవసరం లేదు. ఎప్పుడైతే అది ఉదయం టైం వస్తుందో అండ్ అందులోనూ మన సైడ్ కనిపిస్తాయి ఆ కిరణాలు అని మనం తెలుసుకుంటామో అప్పుడు మాత్రమే మనం నియమాలు పాటించాలి. అదర్వైజ్ మనం ఎలాంటి నియమాలు పాటించనక్కర్లేదు. యథావిధిగా మన పనులు ఏ విధంగా చేసుకుంటామో అలానే ఉండొచ్చు. గర్భిణీ స్త్రీలు ఇబ్బంది ఏం పడాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఈసారి చంద్రగ్రహణం అనేది ఎప్పుడుంది, ఏంటి, మన సైడ్ ఉందా లేదా అనేది షేర్ చేస్తాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe by Tips in Usha. Thank you for watching. See you another video.